రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Shashidhar. Welcome to Rythu Seva Agritech YouTube channel. పత్తి పంట ప్రస్తుతం అన్ని ప్రాంతాలలో ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఈ సమయంలో దోమ అనేది ఎక్కువగా వచ్చి పూత రాలడం అనేది జరుగుతుంది. అలాగే దోమతో పాటుగా ప్రస్తుతం పంటలలో శనగపచ్చ పురుగు, లద్దె పురుగు లాంటి పురుగులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే రైతులు రసం పీల్చే పురుగులకు మరియు లద్దె పురుగులకు విడివిడిగా రెండు రకాల మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు పెట్టుబడి ఖర్చు అనేది ఎక్కువగా అవుతుంది. brofreya అనే పురుగు మందును పంటలలో వాడినట్లయితే రసం పీల్చే పురుగులతో పాటు కాయతొలుచు పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది. రెండింటికి విడివిడిగా వాడవలసిన అవసరం లేకుండా ఒకే మందుతో రెండు రకాల రసం పీల్చే పురుగులను మరియు లద్దె పురుగులను కంట్రోల్ చేయవచ్చు. ఈ brofreya అనే ప్రొడక్ట్లో బ్రోఫ్లానిలైడ్ ఇరవై శాతం ఎస్సీ అనే కెమికల్ ఉంటుంది. ప్రస్తుతం రైతులు వాడుతున్న పురుగు మందులు రసం పీల్చే పురుగులకు, కాయతొలుచు పురుగులకు విడివిడిగా రెండు రకాల మందులు వాడవలసి వస్తుంది. ఈ brofreya అనే ఒక్క ప్రొడక్ట్ని వాడినట్లయితే రసం పీల్చే పురుగులు అయిన దోమ, తామర పురుగులు, అలాగే కాయతొలుచు పురుగులు, పొగాకు లద్దె పురుగు. పత్తి పంటలో వచ్చే ప్రధానమైన పురుగులలో ఒకటి గులాబీ రంగు పురుగు. దీని వలన దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయి రైతులు అధికంగా నష్టపోతున్నారు. అయితే పిఐ కంపెనీ వారి brofreya పూత దశలో వాడినట్లయితే గులాబీ రంగు పురుగు సస్యరక్షణకి ప్రధాన పాత్ర పోషించి నష్టాన్ని తగ్గిస్తుంది. brofreya అనే ఈ పురుగు మందు పురుగుల నాడీ వ్యవస్థపైన పనిచేసి పురుగు చనిపోయేలాగా చేస్తుంది. brofreya అనే పురుగు మందును పత్తి పంటలోనే కాకుండా మిర్చిలో వచ్చే కాయతొలుచు పురుగుకు, దోమ, తామర పురుగులకు, అలాగే అన్ని రకాల కూరగాయ పంటల్లో వచ్చే పురుగులకు కూడా వాడుకోవచ్చు. ఈ brofreya మందును పిచికారీ చేసిన పంటలో పూత కాత రాలకుండా ఉండి పక్క కొమ్మలు ఎక్కువగా వచ్చి అధిక పూత కాయ వస్తుంది. దీనివల్ల రైతులకు దిగుబడి అనేది పెరుగుతుంది.